హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పోలేరమ్మని దిగబెడ్డాం కదా, సో చాలా లేట్ అయిపోయింది ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. నేనైతే పోలేరమ్మని దిగబెడ్డాం కాబట్టి తులసమ్మని అయితే ఫస్ట్ క్లీన్ చేసుకొని నీట్గా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. టూ డేస్ నుంచి అయితే వర్షం నాన్ స్టాప్ పడుతుంది, కొంచెం గ్యాప్ ఇచ్చింది. సో అందుకే ఈ లోపు పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని గుమ్మం దగ్గర అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, డైరెక్ట్గా తులసమ్మ పడిపోద్ది, ఎంత క్లీన్ చేసింది వేస్ట్ అయిపోద్దని ద్వారబంధం దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇంక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేయండి.
సురేష్కి మొగుడు. చూడండి, అప్పుడప్పుడు చంద్రముఖి వస్తుంది దీంట్లోకి.
చాలా చేస్తున్నావే,
కళ్ళు పెద్ద ఆడుతుంది, నోరు పెద్ద ఆడుతుంది, నాందా చంద్రముఖి అంటది. ఎన్న పేసరే దోమలు కొట్టేస్తున్నాయట.
చాలా ఎక్కువ కొడుతున్నాయి దోమలు మాత్రం, గట్టిగా బీభత్సంగా.
వేపుకొని తినేయచ్చు కదా దోమలు అన్నిట్లనే.
వద్దు, కార్తీక మాసం
రేపు నుంచి ఎల్లుండి నుంచి వేపుకొని తినేది.
ఓకే, తులసమ్మ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూడండి మా ఇంటి తులసమ్మ. ఇంకా తులసమ్మని అయితే క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టేసుకొని ద్వారబంధం దగ్గర అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పాను కదా టూ డేస్ నుంచి. ఇంకా తులసమ్మ పని తయారు చేయడం అయిపోయిన వెంటనే ఇంకా ద్వారబంధానికి అయితే ముగ్గులు అవి పెట్టేసుకొని రెడీ చేసుకుంటున్నాను నేనైతే. ఇంక ఇవన్నీ ఉదయాన్నే చేయడానికి అయితే అవ్వదు కదా, సో నైటే మొత్తం అన్నీ చేసుకున్నాను. తులసమ్మని తయారు చేయడం, ద్వారబంధం దగ్గర రెడీ చేయడం అన్నీ నైటే చేసుకున్నాను. చూడండి, తులసమ్మని తయారు చేసిన వెంటనే ఫస్ట్ అయితే వాకళ్ళు అవి కడిగేసుకొని ముగ్గులు నీట్గా పెట్టుకుంటే వర్షం వచ్చి మొత్తం పోయింది. ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకు. ఇంకా ద్వారబంధానికి అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని ఇంక ఇక్కడ కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇంక ఇది అయిపోయిన వెంటనే ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు లాస్ట్ రోజు అయితే వెలిగించుకుంటాము. పౌర్ణమి రోజు కాకుండా లాస్ట్ రోజు కూడా వెలిగిస్తాం మేమైతే. ఇంకా అవి కూడా వెలిగించడానికి నానబెట్టేసుకుంటున్నాను నేనైతే.
ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మొత్తం నలుగురికి, ఫ్యామిలీలో మొత్తం నలుగురిమే వెలిగించుకుంటాము. అంతేకాదు ఇంకా లాస్ట్ రోజు ముప్పై ఒక్క ఒత్తి వెలిగించుకుంటాం కదా, అవి కూడా చేసుకున్నాను నేను పువ్వొత్తులు అయితే. వాటిని కూడా నెయ్యిలో నెయ్యి తెప్పించి నెయ్యిలో నానబెట్టేసి వేడి చేశాను ఫస్ట్ అయితే నెయ్యి, ఎందుకంటే చలికాలం కదా గడ్డ కట్టేసినట్టుంది. సో దానికోసం వేడి చేసి అందులో నానబెట్టేసాను. నైటే నానబెట్టుకున్నాను నేను, ఉదయానికి బాగా నానితే బాగా వెలుగుతాయి కదా నీటిలో వదిలినప్పటికీ, అందుకే అందుకోసం. చూసారు కదా నేను చేసిన మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అదైతే నెయ్యి కరిగిన వెంటనే నెయ్యిలో వేసాను. ఎంత ఫాస్ట్గా పీల్చుకుంటున్నాయో చూడండి. అంతేకాదు ముప్పై ఒక్క ఒత్తు కూడా అందులోనే వేసుకున్నాను, విడిగా కాకుండా సపరేట్ సపరేట్గా కాకుండా ఒక బాక్స్లోనే మొత్తం నానబెట్టుకున్నాను.
సిద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర.
అనేసి గుమ్మం దగ్గర అయితే ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ కూడా చేసుకుంటున్నాను. కార్తీక మాసం కదా, డే అండ్ నైట్ కూడా దీపం పెట్టుకుంటాం కంపల్సరీగానా. ఇంకా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హారతి కూడా ఇచ్చేసుకుంటున్నాను. ఇంకా అయిపోయినట్టే నా పూజ అయితే. ఇంకా నా పూజ అయితే అయిపోయింది కదా. ఇంకా మా పిల్లలు అయితే ప్రైవేట్ నుంచి వస్తారు, వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారో. వాళ్ళకి నేను ఈ వీడియో తీస్తున్నట్టు చాలా సేపు తెలీదు, చూడండి.
శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ
శరణు గణేశ, పార్వతి పుత్ర గణేశ, శరణం శరణు
శరణు గణేశ, గణేశ శరణు గణేశ,
అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి
సంభవ
అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప
సంభవాస
అయ్య శివాయ
సాంబ సదా శివ నమ శివాయ
స్వామియే శరణం శరణం అయ్యప్ప
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
శంభో
ఇంకా మా వాళ్ళు అయితే చూసారు కదా అయ్యప్ప స్వామి పాటలు ఎలాగైతే పాడారో. ఈ మధ్య అయితే బాగా అలవాటు అయిపోయింది అయ్యప్ప స్వామి పాటలు, భవానీ పాటలు పాడడం. ఎందుకంటే నాతో పాటు భవానీ మాల వేసినప్పుడు గుడికి అయితే వచ్చేవారు. సో భవానీ పాటలు కూడా అలవాటు అయిపోయాయి. ఈ వీడియోనైతే వన్ వీక్ ముందు పెట్టవలసింది, కానీ ఇప్పుడు పెడుతున్నాను.
ఈ వీడియోనైతే చాలా అంటే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము శివాలయంలో గుడి దగ్గర అయితే ఉన్నాము. ఎప్పుడు మేము ఇంటి దగ్గరే వెలిగించుకోవడం చూపించాను కదా లాస్ట్ టైము. ఈసారి అయితే గుడి దగ్గర వెలిగించుకుంటున్నాము కోనేరులోని. ఫస్ట్ అయితే కోనేరు దగ్గర దీపం ఫస్ట్ వెలిగించుకొని ఆ తర్వాత అయితే అరటి డొప్పలో దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను ముప్పై ఒక్క ఒత్తు కూడా. గుడి అయితే ఇంకా లాస్ట్ రోజు కదా, అస్సలు ఖాళీ లేదు. నీటిలో దీపాలు వదలడానికి చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇంకా నేనైతే దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇంకా పోలేరమ్మని కూడా దిగబెట్టేస్తున్నాను ఈరోజు. చూడండి అస్సలు ఖాళీ లేదు, ఒకరి తర్వాత ఒకరు కనీసం నడ్డానికి కూడా ఖాళీ లేనంతగా ఉన్నారు జనాలు అయితే. ఇంకా మా వారైతే వెలిగిస్తున్నారు దీపాలన్నీని. తను కూడా దీపాలను వదులుకోవడానికి ముప్పై ఒక్క ఒత్తు వెలిగిస్తున్నారు. ఇక్కడ దీపాలను అయితే వదిలేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము దర్శనానికి. దర్శనం టైంకి పాలాభిషేకం అది జరుగుతుంది, అభిషేకాలు జరుగుతున్నాయి. సో అక్కడ కొంచెం లేట్ అయ్యింది. ఆ తర్వాత అయితే నంది దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించుకోవడానికి అక్కడికి వెళ్ళిపోయాము మేము. సో ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా మా వారైతే దీపాలు వెలిగించుకోవడం అయిపోయింది. ఇంకా లోపల దర్శనం కూడా అయిపోయింది మాకైతే. లోపల దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి చీకటి మొత్తం పోయి వెలుతురు వస్తుంది, అంటే సెవెన్ అయిపోయింది. ఇంకా బయట దీపాలు అయ్యి మూడు వందల అరవై దొత్తులు అయ్యి వెలిగించుకొని ఇంటికి వెళ్ళేటప్పటికి ఎయిట్ అయిపోయింది. ఇంకా నేనైతే వెలిగించుకున్నాను మూడు వందల అరవై దొత్తు. ఇంకా మా పిల్లలు కూడా వెలిగించుకుంటున్నారు ఒకటి ఒకటిని.
సో ఇదండి కోనేరులో అయితే పోలేరమ్మని దేపెట్టేసాము. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా అందరి మీద వెలిగించుకుంటున్నాము. ఇంక ఇంటికి ఇంటి దగ్గర అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా మా పిల్లలు అయితే చూసారు కదా ఎంత బాగా పాటలు పాడారో. నేనైతే గుడి దగ్గర నుంచి వచ్చేసాను. ఇంకా ఇంటి దగ్గర అయితే దీపం వెలిగించుకుంటున్నాను తులసమ్మ దగ్గర. ఈరోజు అయితే నా లక్కీగా వర్షం అయితే పడలేదు. ద్వారబంధం దగ్గర నుంచి గోడ మీద పెట్టేశాను తులసమ్మని అయితే. అక్కడే దీపం పెట్టుకుంటాను డైలీ. ఇంకా ముందు రోజు రాత్రి నుంచి నేను చేసిన పనులు, ఇంకా ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి గుడి దగ్గర దీపాలు వదులుకొని, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే తులసమ్మ దగ్గర పూజ అది చేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే స్కూల్ టైం అయిపోతుంది, పిల్లలకైతే వంట అది చేయాలి కదా. ఇంకా నా పూజ అయితే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నేనైతే హారతి తీసుకున్నాను. ఇంకా సబ్స్క్రైబర్స్ అయిన మీరు కూడా తీసేసుకోండి. Okay friends, bye.